ఇదంతా కుండలిని చిదగ్ని కుండం అంతా అదే సంకేతం మొత్తం. అసలు పార్వతీ కళ్యాణం అంతా కుండలిని యోగమే, అది పెద్ద రహస్యం. మొత్తానికి అపర్ణ అంటే ఇప్పుడు ఒక భావం తెలిసింది. అపగత రుణ అపర్ణ, అప్పులు లేని తల్లి, అప్పులు తీసేసే తల్లి. ఇది ఒక్కసారి భావన చేస్తే ఈ నామం తప్పులు పోతాయట. ఎందుకంటే రుణబాధలు పోగొట్టేవాడు మనకి రుణం కలగాలన్నా రుణం తొలగాలన్నా కుజుడు. కుజుడు అనుకూలంగా లేకపోతే రుణబాధలు పెరిగిపోతే పెళ్ళిళ్ళు జరగవు, సంతానం జరగదు, వివాహ సంబంధాలు చివికిపోతాయట. అందుకు ఆ కుజుడు అనుకూలించాలి అంటే కుజ సంబంధమైన జపం చేయాలి. అది అపర్ణా మంత్రంలో ఉంది ఆ శక్తి. అపర్ణ కుజదోషాలు పోగొడుతుంది. అందుకే అపర్ణ జపం చేసి వివాహం కాని వారికి వివాహాలు జరగడం చాలా చూసాం. శ్రీ అపర్ణాయై నమః, ఇదే మంత్రం. ఇది వివాహం కాని వారికి వివాహం చేస్తుంది. అంతేకాదు తపస్సాధనల్ని పండిస్తుంది, సంతానాన్ని కలిగిస్తుంది. అంత శక్తి ఉన్నది అపర్ణా శబ్దానికి. అంతేకాదు అప్పుల బాధలు పోగొడుతుంది. కుజగ్రహ దోషం వల్లనే అప్పుల బాధలు ఉంటాయట. ఇది అప్పుల బాధలు పోగొడుతుంది అపగత రుణ ఇన్ని. అయితే.